చున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. మేఘమునే తన వాహనంబుగా, దూతలనే తన సైన్యంబుగా, మేఘమునే తన వాహనంబుగా, దూతలనే తన సైన్యంబుగా, కడబుర శబ్దము మ్రోగుచుండగానే, ప్రతి నేత్రము చూచుచుండగానే, కడబుర శబ్దము మ్రోగుచుండగానే, ప్రతి నేత్రము చూచుచుండగానే, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను ప్రభువు దిగివచ్చును. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను ప్రభువు దిగివచ్చును. క్రీస్తుల మృతులు మొదట లేతురండి, ఆపై సజీవులైన మనము లేతుమండి. క్రీస్తుల మృతులు మొదట లేతురండి, ఆపై సజీవులైన మనము లేతుమండి. లేవండి ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. హోయ్ ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో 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 ఎన్ని. మేఘమునే తన వాహనంబుగా, దూతలనే తన సైన్యంబుగా, మేఘమునే తన వాహనంబుగా, దూతలనే తన సైన్యంబుగా, కడబుర శబ్దము మ్రోగుచుండగానే ప్రతి నేత్రము చూచుచుండగానే, కడబుర శబ్దము మ్రోగుచుండగానే ప్రతి నేత్రము చూచుచుండగానే, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా, ఏలో ఏలో ఎన్ని ఎలో హల్లెలూయా హల్లెలూయా. రమ్మనుచున్నాడమ్మా యేసయ్యా, త్వరలో రానయ్యున్నాడమ్మా మెస్సయ్యా. రమ్మనుచున్నాడమ్మా యేస.
ఆత్మనామమున ప్రభు కృప మీ అందరితో ఉండునుగాక. పరిశుద్ధ ప్రభా, పరలోక భూలోక తండ్రి, మహాకృప సంపన్నుడవైన దేవ, ఎంత గొప్ప దేవుడు, మేము మిమ్మల్ని నమ్ముకున్న భాగ్యం మీరు మాకు ప్రసాదించి ఉన్నారు. మీరు ఈ లోకం ఎంతో ప్రేమించి మీ ఏకైక కుమారుని ఈ లోకమునకు పంపి ఉన్నారని యోహాను సువార్త మూడు పదహారు చెప్పినట్లుగా ప్రభా, మేము మిమ్మల్ని ఆరాధించుతున్నాము. ఈ సామర్లకోట గ్రామంలో, పట్టణంలో మిమ్మల్ని స్తుతించుతున్నాము. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ప్రభా నీ బిడ్డలు నిన్ను నమ్ముకొని జీవిస్తున్నారు. ఈనాడు మా పండగ అంతోని వారు అద్భుతాలు అంతోని వారి పండుగ రోజున యేసు దివ్య హృదయమును మేము గొప్పగా గౌరవిస్తున్నాము. ఈ స్వరూపమును ఆశీర్వదించండి. ఆత్మస్వరూపుడవు, నిరాకారుడవు దేవా, నీవు నిన్ను మేము చూడలేము. కానీ నీ కుమారుని మరియ మాత గర్భమునందు ఉదయింపు చేసి మేము మిమ్మలను ఈ యేసు దివ్య హృదయం ద్వారా చూసి భాగ్యం దయచేసినది కనుక మేమందరం ఆనందించుతున్నాము, మీ అందు గర్వించుతున్నాము. ఈనాడు పునీత అంతోని వారి ప్రార్థన ద్వారా మా ఈ సామర్లకోట సంఘములందరినీ, అన్ని సంఘాలు దీవించమని, ఈ స్వరూపం ఆశీర్వదించమని, మా కోసం బెత్లెహేములో జన్మించి కల్వరిలో మరణించి, మరణించిన తర్వాత కూడా తన హృదయమును తెరిచి చూపి మమ్మల్ని దేవుడు ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడో తెలియపరిచినందుకు మనం అర్పించుతున్నాము. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ ఈ యేసు దివ్య హృదయ స్వరూపం ఆశీర్వదించి మనల్ని మన పట్టణమును దీవించుదురుగాక.
మనకు దేవుడు ఆశీర్వదించి మనకు ఒక చక్కైన స్వరూపాన్ని ఆశీర్వదించి ఇచ్చిన తండ్రి గారికి ప్రత్యేక విధంగా అందరూ మరొకసారి చప్పట్లు కొట్టి కృతజ్ఞతలు తెలియజేద్దాం.